వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ప్రభుత్వ ఉద్యోగులకు అదేవిధంగా పెన్షనర్లకు అయితే కేంద్రం శుభవార్త చెప్పిన విషయం తెలిసిందే. మరి ఇందులో భాగంగా రాష్ట్ర ఉద్యోగులకు ఎప్పుడెప్పుడు వస్తుందని అయితే ఎదురు చూస్తున్నారు. ముఖ్యంగా ఇప్పుడు మనకి క్రిస్మస్ సందర్భంగా మరియు సంక్రాంతి సందర్భంగా పండుగ వార్తలు అయితే వస్తుందేమో అని కూడా ఎదురు చూస్తున్నారంతా. ఇప్పుడు ప్రస్తుతానికైతే డిఎన్ఎస్ ఎలివెన్స్లు ఏవైతే ఉంటాయో కొన్ని ప్రత్యేక ఎలివెన్స్లు లింక్ అయితే ఉంటాయి. 2024 జూలైలో భారత ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు డిఎన్ఎస్ ఎలివెన్స్లు 3% అయితే పెంచిన విషయం మనందరికీ తెలిసిందే. దీంతో మొత్తం డిఎన్ఎస్ ఎలివెన్స్ అనేది 53%కి అయితే చేరిందండి. ఇక ఈ యొక్క పెంపు 2024 జూలై 1 నుంచి అయితే అమల్లోకి వచ్చింది. ఇక దీంతో ఉద్యోగులకు టేక్ హోమ్ శాలరీ అనేది పెరిగింది. ఏడవ వేతన సంఘం సిఫార్సుల ప్రకారం ఈ యొక్క పెంపుతో అదనపు ప్రయోజనాలు అయితే అందుతాయి. ఇక కొన్ని ప్రత్యేక ఎలివెన్స్లు పెరిగాయి అన్నమాట. ప్రభావితమైన ఎలివెన్స్లు ఏవి, వాటి ప్రయోజనాలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే గమనించినట్లయితే డిఏ పెంపుతో పెరిగిన ఎలివెన్స్లు, ముఖ్యంగా డిఎన్ఎస్ ఎలివెన్స్లు 50%కి చేరినప్పుడల్లా కొన్ని ఇతర ఎలివెన్స్లు అయితే తప్పనిసరిగా 25% పెరగాలని ఏడవ వేతన సంఘం అయితే సూచించింది. ఇక 2024 జనవరి 1న డిఎన్ఎస్ ఎలివెన్స్ ఈ యొక్క పరిమితిని అయితే దాటడంతో 13 కీలక ఎలివెన్స్లను కూడా సవరించారు. అయితే ఇవి 25% మేర పెరిగాయన్నమాట. అయితే 2024 సెప్టెంబర్లో రెండు ముఖ్యమైన ఎలివెన్స్లు అయితే సవరించారు. ఇక భారత ప్రభుత్వం ఉద్యోగుల జీతాలు, ఎలివెన్స్లు, పెన్షన్లను సవరించడానికి ప్రతి 10 సంవత్సరాలకు ఒక కొత్త వేతన సంఘం అనేది ఏర్పాటు చేస్తుంది. ప్రతి కమిషన్ సిఫార్సులు అనేక ఆర్థిక సూచికలు మరియు ద్రవ్యోల్బణంపై ఆధారపడి ఉంటాయండి. 2014 ఫిబ్రవరితో ఏర్పాటైన ఏడవ వేతన సంఘం దాని సిఫార్సులను 2016 జనవరి 1 నుంచి అయితే అమలు చేసింది. మరి ఈ యొక్క సిఫార్సులు 2025 డిసెంబర్ 31న అయితే ముగిసిపోతాయండి. మరి కొత్త ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటు అయితే చేయాల్సి ఉంటుంది కాబట్టి మరి వాటిపై కూడా శ్రద్ధ పెడుతున్నారు. మరి ఎనిమిదవ వేతన సంఘం ఎప్పుడు ఏర్పడుతుంది అనేది గమనించినట్లయితే కొత్త ఎనిమిదవ వేతన సంఘం అనేది ఏర్పాటైతే దీన్ని సిఫార్సులు 2026 జనవరి 1 నుంచి అయితే అమల్లోకి వస్తాయండి. అయితే ఈ యొక్క సమీప భవిష్యత్తులో ఎనిమిదవ వేతన సంఘాన్ని ఏర్పాటైతే చేసే ఆలోచనలు అయితే లేదని ప్రభుత్వం 2024 డిసెంబర్ 3వ తేదీన లోక్సభలో అయితే స్పష్టం చేసింది. 2025వ సంవత్సరంలో తీసుకొచ్చిన బడ్జెట్లో ప్రభుత్వం ఎనిమిదవ వేతన సంఘం ఏదైతే ఉందో ఈ యొక్క ప్రకటించవచ్చని కూడా ఆశిస్తున్నారు. 2026 జనవరిలో అమల్లోకి వస్తుందని కూడా అంచనా వేస్తున్నారు. ఎనిమిదవ వేతన సంఘం సిఫార్సులు అమలైతే కనుక జీతాలు, పెన్షన్లు అయితే పెరుగుతాయి. ఇక మినిమం బేసిక్ శాలరీ అనేది 18,000 రూపాయల నుంచి సుమారు 34,560 రూపాయలకైతే చేరుతుంది. పదవి విరమణ చేసిన వారికి పెన్షన్ చూసినట్లయితే కనుక 17,280 రూపాయలు అయితే పెరుగుతాయి. మరి దీన్ని బట్టి మీరు అంచనా వేసుకోవచ్చు. మిగతా విషయాలన్నీ కూడా మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఇటువంటి ఇన్ఫర్మేషన్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని.